గత రెండు రోజులుగా ఈ ఒకటో కృష్ణుడు రెండో కృష్ణుడు ఒకటో హరిచందుడు రెండో హరిచంద్రుడి లాగా మీదకి వచ్చేసి ఏదేదో అవాస్తవాలు ఉంటారు ఒరే బాబు పాడిందే పాడ్రా పాసుపల్ల చంద్రయ్య టైపులో రోజు అదేనా మీ దమ్ముంటే మా నాయకులు చెప్పినట్టు నిరూపించండి డేట్ చే డేట్ ఫిక్స్ చేయండి ఎక్కడ రమ్మంటారు మేమే వస్తాం అది వదిలేసి ఏవో ఆవాకులు చేవాకులు పేల్తారు నిన్న ఒక ఆయన నిన్న ఒక ఆయన మాట్లాడుతూ మా కా సోదరుడు సోదరుడు అవుతాడు నాకు వరుసకి మా కా సోదరుడు అంటాడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఇరగ తీసేసాము మరి ఉద్యోగం ఇచ్చినప్పుడు మౌలిక సదుపాయాలు చేయాల్సిన బాధ్యత మీకు ఉంది కదా మీ మినిస్టర్కి మీకు ఏమీ చేయాల కానీ మేము ఇప్పుడు పేర్ని కుటుంబం గురించి మేము ఒక చెప్తున్నాం ప్రప్రథమంగా సీనియర్ పేరుని కృష్ణమూర్తి దగ్గర నుంచి ఏ వాళ్ళ పేరుని కృష్ణమూర్తి కిట్టుబాబు దాకా ఫలానేది చేశామని మేము గత విడదల విడదలుగా చెప్తున్నాం కానీ మీరేం చేశారో చెప్పట్ల ఉదాహరణకి ఇళ్ళ స్థలాలు బందర్లో ఎవరిచ్చారు ప్రజలందరూ తెలుసు మూడు స్తంభాల సెంటర్ నుంచి అరిసేపల్లి రోడ్డు దాకా పాలకూర్తి లేఅవుట్ రాజీవి నగరం సుబ్రహ్మణ్యం చెరి వెనకాల నివాస స్థలాలు ఇచ్చింది ఎవరు టెంపుల్ కాలనీలో పేరుని కృష్ణమూర్తి గారు ఇచ్చారు వైఎస్ఆర్ నగర్లో పేరుని నాని గారు ఇచ్చారు నగర్ గుమ్మసాల కాలనీ చెప్పుకుంటే పోతే కోకళ్ళలు ఎన్ని పేర్ని స్థలాలు ఇచ్చి పేర్ని కుటుంబం నుంచి వచ్చిన స్థలాలు కాదా ఇచ్చినటువంటివి మీకు దమ్ము ధైర్యం ఉంటే ప్రజల దగ్గరికి వెళ్దాం అక్కడ ప్రజల్ని అప్పటి నుంచి ఉంటున్న వాళ్ళు అడగండి ఈ స్థలాలు ఎవరు ఇచ్చారు కుటుంబ పుణ్యం కాదా దమ్ముంటే సెలవు చేస్తున్నాం రండి అక్కడికి వెళ్ళి ప్రజలను అడుగుతాం మీరు వెళ్దాం మేము వెళ్దాం డేట్ ఫిక్స్ చేయండి టైం చెప్పండి మేము వస్తాం మీరు రండి అంతేగాని ఆవాకులు చవాకులు పేలి ఏదో వ్యక్తి దానం చేయడం మాత్రం కరెక్ట్ కాదని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం ఏదో వాటర్ గురించి చెప్తాడు మేము రిజర్బాయిలు పెట్టేశామని కాలేగానపేటలో వైఎస్ఆర్ గారు నాయక సీఎం ఉండగా పేర్ని నాని గారు తెచ్చి అక్కడ రిజర్వాయర్ నిర్మించింది వాస్తవం కాదా అక్కడి నుంచి పలు అన్నీ చెప్పకలన్నీ తెలుసు అలాగే మందులు గూడెంలో మేము నిర్ణయించేసామంటున్నారు ఇప్పుడు ప్రస్తుతం యాభై డిస్లో మీరు శంకుస్థాపన చేసి పారిపోతే కరోనా టైంలో ఆ ప్రాంతంలో టెంపుల్ కాలనీ తదితర ప్రాంతాల్లో నీళ్ళు లేకపోతే పేర్ని నాని గారు కరోనా టైంలో ఒకే వ్యక్తి కారేసుకెళ్ళి విజయవాడ నుంచి పైపులు తెచ్చి ఆ ప్రాంతానికి నీళ్ళు తెచ్చింది వాస్తవం కాదా మీకు దమ్ముంటే రండి టెంపుల్ కాలనీ కానీ నగర్ కానీ ఎక్కడికైనా వెళ్దాం మీరు ఆ చావలేదు ఎంత మా మా కిట్టుబాబు గారిని నాయకుడిని ఆడిపోసుకోవడం తప్పితే మీకు దమ్ము లేదు ఏదో బురద తెలియదాం అనే చూస్తున్నారు తప్పితే వాస్తవాలు మీరు రండి మా సొబ్బన్ గారు నాగేశ్వర గారు చెప్పినట్టు తెలుసుకుందాం అంతేగాని ఇంకొకసారి ఆ వస్తువు వాళ్ళు మాట్లాడితే నాలుగు ఉంది కదా అని ఏది పడితే అది మాట్లాడితే ఆ నాలుగును కూడా ఏం చేయాలో మాకు తెలుసు ఇందు మూలంగా మీకు చెప్పేది ఏంటంటే తెలియదు వ్యక్తిగత మాత్రం మానుకోండి ఇంకొకసారి అనాలనుకుంటే మేము కూడా నాలుగు రెట్లు అంటాం ఇప్పుడు మా నాయకులందరూ చెప్పడం జరిగింది నిజంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళకి నిజంగా చిత్తశుద్ధి ఉందంటే చర్చకి ఎక్కడ రమ్మంటారో చెప్పండి ఈ బందర్ నియోజకవర్గానికి ఎవరి హయాములు ఎంత ఎంత డెవలప్ జరిగిందనేది చర్చించడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది అనేది స్పష్టంగా తెలియజేస్తున్నాను ఇంకొక మాట మీ అందరికీ మీడియా సందర్భంగా తెలియజేయాల్సింది ఏంటంటే ఇరవై ఎనిమిది సంవత్సరాల యువకుడిని పేరుని కృష్ణమూర్తి అనే పేరుని ఏదో రకంగా తన మీద బురద చల్లాలని కడుపు నిండా విషం పెట్టుకుంది అతని మీద విషం జిమ్ముతూ ప్రజల్లో ఏదో ఒక రకంగా అతని మీద బురద జల్లాలనే లక్ష్యంగా అతని మీద డ్రగ్స్ మీద నిందేయడం లేదా గాంజాయి నిందేయడం ఇటువంటి విషపూరితమైన ఒక స్కెచ్ ప్రకారంగా తెలుగుదేశం పార్టీ నడుస్తుంది తను చేసిన తప్పేంటి ఈ ఊర్లో కష్టం ఎక్కడ ఉంటే అక్కడ నిలబడతాం పేరుని కృష్ణమూర్తి గారు చేసింది తప్ప అని సందర్భంగా అడుగుతున్నా నిస్వార్థమైన రాజకీయం యువత రాజకీయాలు రాణించకూడదనేది మీ భావన అని సందర్భంగా తెలియజేస్తున్నా మరి కొంతమంది అడుగుతున్నారు చెప్తున్నారు దొంగ పట్టాలు దొంగ పట్టాలు దొంగ పట్టాలు అని ఛాలెంజ్ చేస్తున్నా మీకు ఏ మాత్రం దమ్ము ధైర్యం నిజంగా ఈ రాష్ట్రానికి మంత్రిగా మీ మంత్రిగా కొల్లు రవీంద్ర గారు ఉన్నారని మీరు భావించినట్లయితే వారిని ఎంక్వైరీ చేసి తప్పు జరిగితే అరెస్ట్ చేయమని మేమే చెప్తున్నాం అంతేకాని మీరు మాట్లాడితే దొంగ పట్టాలు దొంగ పట్టాలు ఏంటి దొంగ పట్టాలు పద్నాలుగు ఏళ్ళు గడిచిపోయింది ఎన్నికలకు స్టార్ట్ అవ్వక ముందు నుంచి మొదలుపెట్టారు భజన దొంగ పట్టాలు మేము రాగానే చూపి చూపించండి అయ్యా బావో మహాన్ బావులారా చూపించండి అనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోరుకుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ఏదో రకంగా బురద జల్లాలి లేకపోతే రాజకీయాన్ని డైవర్షన్ పాలిటిక్స్ చేయాలనే ఆలోచన తప్ప తెలుగుదేశం పార్టీకి ఎక్కడా కూడా వాళ్ళకి చిత్తశుద్ధి లేదని సందర్భంగా తెలియజేస్తున్నా కుటుంబాలన్నీ కూడా రాజకీయాల్లో లేవా ఇంటికాడ రాజకీయం చేస్తుంది ఎవరో కొల్లు రవీంద్ర భార్య కాదా యూత్ లో రాజకీయం చేస్తుంది ఎవరో కొల్లు రవీంద్ర కొడుకు కాదా ఏం జరుగుతుందో బందర్ ప్రజలకు తెలీదా ఇంకా పోతే అంటారు అది చేసాం అభివృద్ధి ఇది చేసాం అంటారు ఏసారి నేను చెప్తా ఉన్నా మీకు దమ్ము ధైర్యం ఉంటే మీ నాయకుడిని అడగండి టైము డేట్ ఫిక్స్ చేయండి మేము మా నాయకుడిని అడుగుతాం పేరు నాని గారిని తెలుగుదేశం నాయకులందరూ కూడా చెప్తా ఉన్నా రోజు రోజు ఈ సొద ఈ పనికి మాళ్ళ మాటలో మీరు మాట్లాడచ్చు మేము మాట్లాడతాం అరే అంటే ఓరే అంటాం ఏరా అంటే పోరా అంటాం వంద మాట్లాడగలం మాకు నోర్లు ఉన్నాయి మీరు మీ నాయకుడు ఒప్పించుకోండి మా నాయకుడు రెడీగా ఉన్నాడు ఎప్పుడు డిబేట్ పెట్టుకుంటారు అభివృద్ధి మీద అసలు మేము మాట్లాడేది ఎంతసేపు మీరు చేసిన అభివృద్ధి ఏంటి మీరు తెచ్చిన గ్రాంట్లు ఏంటి అని మేము మాట్లాడుతూ ఉంటే మీరు మధ్యలో కొంతమంది చేరి పెచ్చపెచ్చగా మాట్లాడి టాపిక్ డైవర్ట్ చేసి పేరుని నాని అరే ఓరే అని మాట్లాడతాం జాగ్రత్త ఒకటే చెప్తా ఉన్నా మొత్తం తెస్తాం స్టోరీలన్నీ ఎవరిని వదిలే ప్రసక్తి లేదు ఇక మీరు ఇదే ధూరంలో కానీ ఇదే ఇలాగే కానీ మీరు నడిస్తే ఎట్టి పరిస్థితిలో ఊరికిన ప్రసక్తి లేదు ఏదో మేము మాట్లాడేస్తున్నాం కదా కొల్లు రవీంద్ర గారి దగ్గర బాగా ఇది అభిమానం తెచ్చేసుకుంటున్నాం కదా అరే ఓరే పేరుని ఆయన ఇష్టారాజ్యంగా మాట్లాడుతామంటే చెల్లుబాటు కాదు గుర్తు పెట్టుకోండి మీరు టైము డేటు ఫిక్స్ అయ్యండి మేము మీరు కాదు మీ నాయకుడిని రమ్మనండి డిబేట్ పెట్టండి మీ ప్లేస్ డిసైడ్ చేయండి పేరు నాని గారు వస్తారు వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటారు అభివృద్ధి మీదను దేని మీద కావాలంటే దాని మీద వాళ్ళిద్దరూ లైవ్ డిబేట్లో మాట్లాడుకుంటారు అంతేగాని మిమ్మల్ని పంపించేదో పేరు నాని గారి మీద పేరు నాని గారి కొడుకు మీద పిచ్చి పిచ్చి మాటలు అవాకులు చవాకులు పేళ్తే మెట్టుకు సహించేది లేదు గుర్తుపెట్టుకోండి ఇంకొకసారి ఎవరైనా కానీ గంజాయి అని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడే నేను చెప్తా ఉన్నా మీరు రెడీగా ఉంటే మీరు సిద్ధంగా ఉంటే పేరుని కిట్టు అని సిద్ధంగా ఉన్నాడు డే టు టైం ఫిక్స్ అయ్యండి ఎప్పుడు రమ్మంటే అప్పుడు మీరు ఏ టెస్ట్ పేరుని కిట్ని చేసుకుంటారో దమ్ము దమ్ముదేరి ఉంటే అది మగతనం అంతే తప్ప ఏదో గొడ్డగాల్చి మీద వేసి బురద చల్లాలనే ఆలోచనతో గంజాయి ఏదో డ్రగ్స్ అని పిచ్చి పిచ్చి మాట్లాడి మాట్లాడి బందర పట్టణ ప్రజల్ని తప్పుదోవ పట్టించే కార్యక్రమం మటుకు చేయొద్దని చెప్పి తెలుగుదేశం నాయకులకి ఎంతో చెప్తూ నేను మళ్ళీ చెప్తున్నా ఇంకొకసారి కానీ మీ తెలుగుదేశం నాయకులు ఎవరైనా సరే నోటు నోరు అదుపులో ఉంటే మా నోరు అదుపులో ఉంటుంది మేము రేపు నుంచి చెప్తా ఉన్నాం మీ నోరు పొదుపుగా ఉంటే మా నోరు పొదుపుగా ఉంటుంది లేకపోతే చెప్తున్నాయక గౌరవాల తప్పి మేము కూడా అగౌరవంగా మాట్లాడే పరిస్థితి వచ్చిందంటే తట్టుకోలేరు గుర్తుపెట్టుకోండి మేమేం ఏం మాట్లాడుతున్నాం మీరేం మాట్లాడుతున్నారు అనేది పద్ధం లేకుండా మాట్లాడమాకండి ఏ ఉంది కదా అని ఇష్టారాజ్యంగా ప్రెస్ మీట్లు కదా అని చెప్పి మీ ఇష్టారాజ్యంగా మాట్లాడితే చూస్తూ ఊరుకుంటాం అనుకుంటున్నారా జాగ్రత్తగా చెప్తున్నాను నేను ముందర ఒకటి చెప్తున్నా టైం డేట్ ఫిక్స్ చేసుకోండి మీరు అధికారంలో ఉన్న పద్నాలుగు నెలలైంది పేరుని కిట్టుని ఎప్పుడు రమ్మంటారో చెప్పండి రెడీ ఎప్పుడైనా రెడీ పేరుని నాని గారికి డేట్ టు టైం ఫిక్స్ అయ్యండి డిబేట్కి మీ కొల్లు పిలవండి పిలవండి కూర్చోబెట్టండి మాట్లాడతారు ఈ బందర అభివృద్ధి గురించి లేకపోతే ఈ బందర్ డెవలప్మెంట్ గురించి ఎవరెవరు ఏం చేశారో ఏంటి అనేది మొత్తం మాట్లాడతారు అంతేగాని ఇంకోసారి కానీ పేరుని కుటుంబం గురించి ఎవరైనా కానీ అవాకులు చవాకులు పేర్ల ఇష్టారాజ్యంగా మాట్లాడినా పేరుని కుటుంబం అనే పేరు ఎత్తిన మటుకి సహించేది లేదని చెప్పి సభా ముఖం తెలియజేస్తా